సాగుతున్నటువంటి సమయంలో ఈ జగన్ పై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేశారు, ఒక రాయి విసిరారు. ప్రధానంగా దీనిపైన చాలా వేగంగా ఆ రాయి వచ్చి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తాకింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన క్యాట్ బాల్ తో దాడి చేసినట్లుగా అనుమానిస్తా ఉన్నారు. ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ రౌడీలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి
వీడియో కాల్ చేయాలి, నాకు కనపడింది. వీడియో కాల్ చేయి.
సాగుతున్నటువంటి సమయంలో ఈ జగన్ పై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేశారు, ఒక రాయి విసిరారు. ప్రధానంగా దీనిపైన చాలా వేగంగా ఆ రాయి వచ్చి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తాకింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన క్యాట్ బాల్ తో దాడి చేసినట్లుగా అనుమానిస్తా ఉన్నారు. ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ రౌడీలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సాగుతున్నటువంటి సమయంలో ఈ జగన్ పై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేశారు, ఒక రాయి విసిరారు. ప్రధానంగా దీనిపైన చాలా వేగంగా ఆ రాయి వచ్చి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తాకింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన క్యాట్ బాల్ తో దాడి చేసినట్లుగా అనుమానిస్తా ఉన్నారు. ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ రౌడీలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి.
Dasu.
సాగుతున్నటువంటి సమయంలో ఈ జగన్ పై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేశారు, ఒక రాయి విసిరారు. ప్రధానంగా దీనిపైన చాలా వేగంగా ఆ రాయి వచ్చి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తాకింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన క్యాట్ బాల్ తో దాడి చేసినట్లుగా అనుమానిస్తా ఉన్నారు. ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ రౌడీలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి.